భారతదేశంలో మరి ఆంధ్రప్రదేశ్ ఒకటి. మరి ఆంధ్రప్రదేశ్లో మరి అనేకమైన హోటళ్ళు, నిజంగా మనిషి ఒకప్పుడు కొనుక్కోవాలంటే హోటల్కి వెళ్ళి కొనుక్కోవాల్సి వచ్చేది. అక్కడ మరి కారు పార్కింగ్ ప్రాబ్లం అయ్యేది, బైక్ పార్కింగ్ ప్రాబ్లం అయ్యేది. కానీ ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు. మనిషి కాలు దగ్గరికే మరి ఫుడ్ తీసుకొచ్చే విధానం అనేది మరి స్విగ్గీ, జొమాటో ఈ సెక్షన్లన్నీ కూడా ఈరోజు కాళ్ళ దగ్గరికి వచ్చి మనకి సపర్యలు చేసే విధంగా మరి ఈరోజు ఏవైతే సేవలు ఉన్నాయో అవి అందిస్తున్నాయి. ఏదైతే ఈ ఫుడ్ అనేది మరి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు ఇంట్లో ఉంటూనే మరి టైం సరిపోకో లేదంటే డ్యూటీల నుంచి వచ్చి మరి అనుకున్న సమయంలో వండుకోగలక ఒక విధానం అయితే, కొంతమంది అయితే మరి ఇళ్ళలో ఉండి హోటల్లో ఉండి కూడా ఆర్డర్లు పెట్టి మరి ఆ ఫుడ్ని మరి తెప్పించుకోవడం, రుచికరమైన భోజనం అయితే తినడం ఇవన్నీ జరుగుతూనే ఉంటున్నాయి. అది ఈ కోణంలో ఈరోజు మరి ఫుడ్ తెచ్చుకుని తిన్న తర్వాత మరి ఏదైతే ఆ ఫుడ్లో ఉన్న ఇబ్బందులు ఉన్నాయో, ఆ తినే ఆ యొక్క ఆహారంలో మరి లోటుపాట్లు ఉన్నాయో వాటి మీద ఎక్కడి నుంచి అయితే హోటల్లో నుంచి తీసుకొని వచ్చారో వాటి మీద ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారికి స్పందించమని త్రినాథ్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అర్జీ పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు కనీసం పట్టించుకోకుండా ఆయన ఒక అర్జీ పెట్టారు. ఏమని? గౌరవనీయులైన ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారికి, అంటే విశాఖపట్నం, నేను అనగా ఎస్ త్రినాథ్, డేట్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు, గమనించాలి. 24/7/2025న మరి ఫుడ్ ఆర్డర్ పెడితే, మరి ఆ ఫుడ్ ఆర్డర్ పెట్టినప్పుడు ఏదైతే రిడ్జ్ కంఫర్ట్ మరి హోటల్ ఉందో, ఈరోజు పేరు మేసిన హోటల్, మరి ఆ హోటల్ ఏదైతే ఉందో ఆ హోటల్లో ఆర్డర్ పెట్టిన తర్వాత అన్ని దగ్గరలో కూడా ఫుడ్ బాగుంటుంది కదా, ఇక్కడ కూడా బాగుంటుందన్న ఆలోచనతో ఆర్డర్ పెట్టిన ఆయనకి చుక్కెదురైందని చెప్పాలి. మరి ఆయన తినే ఆహారం ఏదైతే ఉందో ఆ ఆహారం మరి తినడానికి వీలు కాకుండా మరి ఉండడంతో ఆయన వెను వెంటనే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారికి మరి లెటర్ పెట్టుకున్నారు. ఏదైతే రిడ్జ్ కంఫర్ట్ ఫోన్ నెంబర్ 9618944544 కలిగిన హోటల్ నుండి స్విగ్గీ ఆర్డర్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇన్ని చేసినప్పటికీ కూడా మరి ఫుడ్ సేఫ్టీ ఆఫీసరు ఎందుకు పట్టించుకోలేదు, ఏంటి కారణం, దీని వెనకాతల ఎవరున్నారు, విషయాల మీద మనతో పాటు మాట్లాడడానికి త్రినాథ్ ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి. త్రినాథ్ గారు నమస్తే.
నమస్తే సార్.
అంటే ఏం జరిగింది అసలు నిజంగా? మరి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కూడా మీరు లెటర్ పెట్టారు, లెటర్ పెట్టినప్పుడు కూడా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పట్టించుకోలేదా?
పెట్టాను
ఈరోజు ప్రత్యేకంగా కలెక్టరేట్ కూడా వచ్చారు, కారణాలు ఏంటి?
సార్. ఇది మొదటిసారి కాదు, గత వారం నేను అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీలో 3 రోజుల్లో పరిష్కారం అవుతుందన్న నా అర్జీ నేటికి పరిష్కారం కాలేదు. కాగా ఏ పై అధికారి కూడా నన్ను సంప్రదించలేదు. కింద స్థాయి అధికారులే నన్ను సంప్రదించి ఎవరైతే సచివాలయ సెక్రటరీ మొదలగు వారు ఉంటారో నా కంప్లైంట్ విత్డ్రా చేసుకోమని, నా మీద ఒత్తిడి తేవడం జరుగుతుంది. దానివల్ల విసుగు చెంది నేను ఈరోజు మేము వర్క్లో ఉంటాం, రకరకాల పనుల్లో ఉంటాం, పనులన్నీ మానుకొని ఆ కాల్స్ అటెండ్ చేయలేము. నేను ఒకసారి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత విత్డ్రా చేసుకుంటే అదేదో నేను చేసిన తప్పిదంగా భావించాల్సిన పరిస్థితి వస్తుంది. కావున ఒక వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్గా, సమాజంలో ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా నేను అటువంటి పని చేయలేను కనుక నిష్కల్మషంగా వ్యవహరించి రెండోసారి మళ్ళీ అదే అర్జీ పరిశీలించమని కలెక్టర్ గారిని వేడుకోవడం జరిగింది.
రైట్ త్రినాథ్ గారు, మీరు ఫుడ్ ఆర్డర్ పెట్టారు, అది ఎవరెవరు తిన్నారు? తినడం వల్ల మీకు ఏమైనా నష్టం కలిగిందా? నష్టం కలిగితే ఏ స్థాయిలో నష్టం కలిగింది?
జరిగిందండి. హోటల్ రిడ్జ్ కంఫర్ట్ నందు పులిసిపోయిన ఆహార పదార్థం ఇచ్చారండి. అది కూడా క్లియర్గా నేను రాసిన దాంట్లో మెన్షన్ చేశాను. సార్ ఏదైతే ఫుడ్ సేఫ్టీ వాళ్ళు శాంపుల్ తెమ్మన్నారో ఇమీడియట్గా శాంపిల్ పట్టుకెళ్ళాను, శాంపిల్స్ వాళ్ళకి ఇచ్చాను. ఆ శాంపిల్స్లో పులియబడిన పదార్థం వచ్చి నా 7 ఏళ్ళ కొడుకు తిన్నాడు. ఫస్ట్ 7 ఏళ్ళ కొడుకు తిని వాంతులు చేసుకున్నాడు. ఏంటి వాంతులు చేసుకున్నాడు అని చెప్పి తర్వాత నేను టేస్ట్ చేశాను. పులిసిపోయి అదొక రకమైన వాసన వచ్చింది.
ఏంటి ఆహారం ఏంటండి అది?
ఫ్రైడ్ రైస్ అండి. ఫ్రైడ్ రైస్ నందు ఆ వాసన వచ్చి తినడానికి కూడా వీలు లేకుండా ఉన్నది. వెంటనే నేను అది ఆపేశాను. వెళ్ళి ఆ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని కలిశాను. అక్కడ కూడా నాకు ఎదురైన సమాధానం ఏంటంటే ఆశ్చర్యకరం, మీరు ఇంత క్వాంటిటీ ఫుడ్ ఎందుకు తెచ్చారు అంటే, ఒక ప్యాకెట్ బిర్యానీ ఎంత క్వాంటిటీ ఉంటుంది, కొంత తింటాం ఫస్ట్, తిన్న తర్వాత ఏదో మనకు నచ్చింది వేసుకుంటాం, అది అప్పుడు సూట్ అవ్వలేదు. సో అది మిగిలిన పదార్థం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే మనం అందించగలుగుతాం. ఆ శాంపిల్ కూడా అందించడం జరిగింది. వాళ్ళు టెస్టులకు పంపించి 10-15 రోజుల్లోగా నాకు రిపోర్ట్ ఇస్తారని రాతపూర్వకంగా అంగీకరించి నాకు ఒక లెటర్ కూడా స్టాంప్ వేసి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నేను చాలాసార్లు స్పందించాను. ఆ కార్యాలయం చుట్టూ తిరిగాను. నాది నాకు ఇప్పించండి, నా రిపోర్ట్ ఏదైతే ఉందో నాకు రిపోర్ట్ ఇస్తే నేను కన్జ్యూమర్ కోర్టులో వేసుకుంటాను, నాకు న్యాయం జరగాలి. ఇలాంటిది కోకొల్లలుగా వచ్చేస్తున్నాయి ఫుడ్ సెంటర్స్, వీటి మీద యాక్షన్ తీసుకోవాలి, ఒక బాధ్యత గల పౌరుడుగా కోరుకుంటున్నాను, నాకు న్యాయం జరిపించండి వేడుకున్నాను.
రైట్ త్రినాథ్ గారు, అంటే ఫుడ్ బాగోలేదని ముందుగా మీరు ఎవరికి చెప్పారు? హోటల్ సిబ్బందికి తెలియజేశారా, లేదా ఆర్డర్ మీకు తీసుకొచ్చిన స్విగ్గీ బాయ్కి చెప్పారా?
స్విగ్గీ బాయ్కి అయితే చెప్పలేదండి, ఎందుకంటే నాకు తెలిసి వాళ్ళకి సంబంధం ఉండదు అనుకుంటున్నాను. నేను హోటల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ హోటల్ నెంబర్కి కాల్ చేశాను. ఆ హోటల్ నెంబర్కి కాల్ చేసి ఇది పరిస్థితి, పలానా ఆర్డర్ నెంబరు, ఈ టైంకి మీ దగ్గర నుండి ఆర్డర్ చేసాం, ఈ ఫుడ్ బాగాలేదు అంటే వాళ్ళు ఉండొచ్చు కదా సార్, అప్పుడే తీసి చేయలేం కదా, స్టోర్ చేసిన ఉంటాయి, ఇలాంటి చిన్న చిన్న కామన్ ఇష్యూస్ని మీరు పెద్ద చేయడం కరెక్ట్ కాదు, కావాలంటే మీకు వెంటనే రిటర్న్ ఫుడ్ వేరేది పంపిస్తాం, లేకపోతే డబ్బులు రిఫండ్ చేస్తాం అని చెప్పి ఇర్రెగ్యులర్ సమాధానం చెప్పారు.
అది నాకు ఒక మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, బాధ్యత గల పౌరుడిగా అది ఆ సమాధానం నాకు నచ్చక నేను సదరు ఫుడ్ ఇన్స్పెక్టర్ వారిని ఆశ్రయించడం జరిగింది.
ఫుడ్ ఇన్స్పెక్టర్ని ఆశ్రయించారు, ఫుడ్ క్వాలిటీ బాగోలేదని చెప్పారు పలా. మరి అప్పుడు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఏ విధంగా స్పందించారు?
ఏ విధంగా స్పందించారంటే వెంటనే అడిగారు తక్కువ క్వాంటిటీ తెచ్చారని. సార్ ఏదైతే క్వాంటిటీ కొంచెం తినగా అప్పుడే తెలుస్తుంది కాబట్టి అప్పుడే తెలిసింది, మిగిలిన క్వాంటిటీ నేను తెచ్చాను ఇచ్చాను. స్పందిస్తే సార్ ఏమన్నారంటే మేము ఇది ల్యాబ్కి పంపిస్తాం, ఇక్కడ మాకు ల్యాబ్ అందుబాటులో లేదు, ఇది హైదరాబాద్కో ముంబైకో వెళ్ళాలి ల్యాబ్కి.
అంటే విశాఖపట్నం అటువంటి స్పెషాలిటీస్ లేవా?
లేవని సార్ నాకు చెప్పడం జరిగిందండి. ల్యాబ్ అయితే విశాఖపట్నంలో లేదు, ఈ శాంపిల్స్ని తీసుకొని కెమికల్ టెస్ట్ చేసి దానికి మేము ల్యాబొరేటరీకి పంపిస్తాం, అది రావడానికి 10-15 రోజులు పడుతుంది, 10-15 రోజులు అవగానే మీ రిపోర్ట్ మీకు అందిస్తాము, మేమే మీకు కాల్ చేస్తాం అన్నది. ఆ ఆఫీస్ నుండి ఎటువంటి స్పందన లేదు. నేను తిరిగిన అక్కడ ఒక అటెండర్ ఉంటారు, ఆ అటెండర్ కూడా కనీసం వచ్చిన పర్సన్ ఎందుకు వచ్చారో దేనికి వచ్చారో కనుక్కోరు. అసలు ఆ కార్యాలయ పరిస్థితి నాకేం పర్సనల్ గ్రడ్జ్ కాదండి, నేను ఒక సాధారణ పౌరుడిని, నేను చదువుకొని సమాజంలో ఒక భాగస్వామినే. వాళ్ళ స్పందన ప్రతిస్పందన నాకు నచ్చలేదు, దానివల్ల నేను కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అది కూడా వెంటనే కలలేదండి, దాదాపు 2 నెలల సమయం పట్టింది కార్యాలయం చుట్టూ తిరిగి, ఆయన అందుబాటులో లేకపోవడం.
అంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ దగ్గరికి సుమారు 2 నెలలు తిరిగారు, ఆయన పట్టించుకోలేదు, ఆయన కనీసం యాక్షన్ కూడా తీసుకోలేదు.
తిరిగాను.
అంటే దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎలా చూడొచ్చు అంటే గతంలో ఒకసారి పెద్ద ఎత్తున రైడ్లు జరిగాయండి, దానికి సంబంధించిన వీడియో క్లిప్పులు కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ రోజు కూడా నేను కలడానికి వెళ్ళాను, సార్ని కలడానికి వెళ్ళాను. అది అనుకోకుండా వెళ్ళడం జరిగింది. ఆ రోజే రైడ్లు జరుగుతున్నాయి. ఆ రోజు పెద్ద స్థాయి ఆఫీసర్ అమరావతి నుండి పెద్ద స్థాయి ఆఫీసర్ కూడా వచ్చారు. దీని మీద ఉన్న మీరు సంతకం చూస్తే ఆ స్థాయి ఆఫీసర్ది అది. ఆ సార్ కూడా మీకు వెంటనే రిజల్ట్ వస్తుందమ్మా అని చెప్పి ఈరోజు హడావిడిగా ఉన్నందువల్ల మీది వెంటనే మళ్ళీ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి నేను చెప్తాను, మిమ్మల్ని వాళ్ళు కలుస్తారు, మీ సమస్య తీరుస్తారని చెప్పి నేను ఏదైతే ఫిర్యాదు ఇచ్చానో దాని మీద స్వయంగా ఆయన స్వహస్తాలతో సంతకం పెట్టి గ్రీన్ పెన్తో ఇవ్వడం జరిగింది. కానీ నాకు న్యాయం జరగలేదు.
రైట్ త్రినాథ్ గారు, కలెక్టరేట్కి ఇప్పటికి ఎన్నోసార్లు వచ్చారు, ఇప్పటి వరకు కనీసం వచ్చిన మీరు మిమ్మల్ని ఏమైనా పట్టించుకున్నారా? లేదా పట్టించుకుని ఎవరినైనా కలవమన్నారా? ఎవరి నుంచి మీకు ఏమైనా ఫోన్లు వచ్చాయా? మీ రిపోర్ట్ మాకు అందిందండి, మీరు మాతో మాట్లాడాలని రండి అని ఏమైనా మీకు ఏమైనా కాల్స్ ఏమైనా వచ్చాయా?
నేను గత సోమవారం కలెక్టరేట్కి వచ్చానండి. అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు నా పిటిషన్ తీసుకున్నారు. నేను నా పిటిషన్ చెప్దామన్నా కూడా ఇక్కడ ఉన్న క్రౌడ్ వల్ల ఏమో కానీ పిటిషన్ని ఆలకించే పరిస్థితుల్లో ఉండటం లేదండి.
అంటే ఎవరు? అధికారులు.
అధికారులు కాగితం తీసుకుంటారు, వాళ్ళ పక్కన ఎవరైతే ఉన్నారో స్టాఫ్, వాళ్ళు సీసీలు కానీ పిఎల్ కానీ ఎవరైనా తెగువ స్థాయి సిబ్బంది వాళ్ళకి ఇస్తారు, వెళ్ళమంటారు. వెళ్ళాను. అప్పటి నుండి నాకు నేటి వరకు కలెక్టరేట్ నుండి కానీ, సంబంధిత ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ నుండి కానీ, మెడికల్ హెల్త్ ఆఫీసర్ నుండి కానీ ఎటువంటి కాలు నాకు రాలేదు.
రాలేదు.
దానివల్లనే నేను రెండోసారి రావడం జరిగింది. ఈరోజు అసిస్టెంట్ కమిషనర్ గారిని కలిశాను. అసిస్టెంట్ కమిషనర్ గారికి జీవీఎంసీ అసిస్టెంట్ కమిషనర్ గారిని కలిశాను పిటిషన్ పట్టుకొని.
అంటే
ఆయనకి అవగాహన లేదో మరి బాధ్యత రాహిత్యమో తెలియదు కానీ, సార్ నీది రెండోసారి వస్తున్నాను, నా ఫిర్యాదు మీద యాక్షన్ లేదు, నాది ఇది వెనక్కి తీసుకోమంటున్నారు ఫిర్యాదు అంటే, పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటున్నారు. అది ఎంతో నాకు చాలా హాస్యాస్పదంగా ఉందండి.
అంటే ఫుడ్ మీద అదే యాక్షన్ తీసుకోవాల్సింది పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటున్నారు.
పోలీస్
అంటే ఒక అసిస్టెంట్ కమిషనర్,
అసిస్టెంట్ కమిషనర్ స్థాయి వ్యక్తి తన చేతిలో ఉండే అధికారంతో కానీ, తనకు రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు కానీ, ఆ జ్యుడిషియల్లో ఉన్న పవర్స్ ఉపయోగించి కానీ ఇమీడియట్గా యాక్షన్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ మీద కానీ, సంబంధిత జోన్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ గారి మీద కానీ తీసుకొని వాళ్ళని వెంటనే పిలిపించి, ఎందుకంటే ఇది ప్రజలకి సంబంధించిన విషయం, ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన విషయం, ప్రజా ఆరోగ్యం కాపాడవలసిన విషయం బాధ్యత గవర్నమెంట్కి కానీ, సంబంధిత అధికారులకు కానీ, ఎవరైతే లోకల్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కానీ ఉండాలి. వాళ్ళు నిరంతరం తనిఖీలు నిర్వహించాలి. ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళకు కానీ, పెద్ద పెద్ద స్థాయి నేతలు కానీ, డబ్బున్న పలుకుబడి వ్యక్తులకు కానీ లొంగి పని చేయకూడదు. నా విషయంలో నాకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, హోటల్ రిడ్జ్ కంఫర్ట్ అనేది చాలా పెద్ద hotel. Next Bombay restaurant Jyothi theatre, దానికి 2-3 బ్రాంచ్లు ఉన్నాయి అనుకుంటున్నాను. ఆ రెండు కూడా పెద్ద హోటల్స్. ఆ స్థాయి వ్యక్తులు పలుకుబడితో వీళ్ళు ఏమైనా దిగజారి ప్రజలకి సరిగ్గా స్పందించక న్యాయం చేయలేకపోతున్నారో, మరి కమ్యూనికేషన్ ప్రాబ్లమో తెలియదు. కానీ ఈరోజు ఆశాస్పదం ఏంటంటే, అసిస్టెంట్ కమిషనర్ స్థాయి వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్, ఇది జీవీఎంసీకి సంబంధించిన విషయం. ఆయన ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ గారికో లేకపోతే మెడికల్ హెల్త్ ఆఫీసర్కో ఎండార్స్ చేయాలి. కానీ పోలీస్ స్టేషన్కి నేను వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటి? వాళ్ళు ఏ విధంగా న్యాయం చేస్తారు? పోలీసులకి దీనికి సంబంధం ఏంటి?
రైట్ అండి, మేము ఇప్పుడు అదే అన్నాను. అప్పుడు మాకు కూడా అంతు చిక్కని ప్రశ్న ఏంటంటే, ఫుడ్ సేఫ్టీ ఏమైనా మైనస్ అయ్యిందంటే కంపల్సరీ ఇవ్వాల్సింది ఫుడ్ సేఫ్టీ ఆఫీసరే కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ ఇస్తే వాళ్ళకి ఏవైతే శాంపిల్స్ ఉన్నాయో టెస్టులు చేస్తారు. టెస్టులు చేసి వెంటనే హోటల్ మీద చర్యలు తీసుకుంటారు. చర్యలు తీసుకోవట్లేదంటే వీళ్ళు ఏ స్థాయిలో పనిచేస్తారు?
నాకు అనుమానాస్పదంగానే ఉందండి. ఎందుకంటే నాకు చాలా మంచి ఒపీనియన్ ఉండేది. నేను అప్పారావు గారి దగ్గరికి ఎవరైతే ఫుడ్ ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి వెళ్ళానో, అంతకుముందు ఆయన యూట్యూబ్ వీడియో కానీ ఇన్స్టాగ్రామ్ వీడియోలు కానీ చూసి ఈయన మంచి స్థాయి వ్యక్తి, మంచి స్థాయి అధికారి, ఎటువంటి ఒత్తిళ్ళకి లొంగకుండా పనిచేస్తారని నేను ఆశించి ఆయన మీద గౌరవంతో నేను వెళ్ళడం జరిగింది. కానీ నేను ఆశించిన స్థాయిలో జరగలేదు కాదు కదా, ఇంకా నన్ను దిగ్భ్రాంతికి గురి చేసే విధంగా అక్కడ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేను తీవ్ర నిరాశకి లోనవడం జరిగిందండి.
రైట్ అండి. అంటే అలా తీవ్ర నిరాశకి లోనయ్యి ఈరోజు కలెక్టరేట్కి వచ్చారంటారా?
అవునండి. ఒక సామాన్యుడు తనకు అన్యాయం జరిగితే సంబంధిత కార్యాలయం దగ్గరికి కానీ సంబంధిత అధికారి వద్దకు కానీ వెళ్తారు. సంబంధిత అధికారి కానీ సంబంధిత కార్యాలయం కానీ ఉన్నతాధికారులు కానీ స్పందించినప్పుడు ఎవరైతే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ మరియు కలెక్టర్ గారు ఉన్నారో వారి వద్దకి మనం తీసుకొని వెళ్తాం. అది కూడా నేను తీసుకొని గత వారం వెళ్ళడం జరిగింది. నేను ఇచ్చిన కంప్లైంట్లో 3 రోజుల్లో పరిష్కరిస్తారని జరిగింది. కానీ అది కూడా పరిష్కారం అవ్వక నేను మళ్ళీ రెండోసారి కలెక్టరేట్కి రావడం జరిగింది. రెండోసారి ఇంకా చేదు అనుభవం ఎదురైంది.
రైట్ అండి, నేను అదే అన్నాను. అంటే రెండోసారి ఏదైతే చేదనుభవం ఎదురైందో అది. రెండోది ఇక్కడ రిపోర్ట్ ఇచ్చినంటే సచివాలయం నుంచి మనకు ఫోన్లు వస్తాయి, సార్ మీ రిపోర్ట్ వచ్చింది రండి, మీ మీద మీ రిపోర్ట్ పరిశీలించండి. అలాంటి మీకు ఏమైనా ఫోన్లు వచ్చాయా? లేదా అలా ఫోన్లు వచ్చి మిమ్మల్ని ఏమైనా బ్లాక్మెయిల్ చేయడం కానీ లేకపోతే ఇబ్బంది పెట్టడం కానీ అలాంటివన్నీ జరిగాయా?
వచ్చే సార్,
ఎవరు ఆ వ్యక్తులు ఎవరు?
భగవంతుని సాక్షిగా చెప్తున్నానండి, నాకు ఫోన్లు వచ్చాయి. సంబంధిత అధికారులు ఎవరూ చేయలేదు, కానీ వాళ్ళు కింద స్థాయి ఉద్యోగులు 2-3 నెంబర్ల నుండి నాకు కాల్స్ వచ్చాయి.
ఎవరు వాళ్ళ పేర్లు?
మేము సెక్రటరీ, సచివాలయం సెక్రటరీలు అని చెప్పి మాకు ఫోన్ చేశారు.
సచివాలయం సెక్రటరీ, వాళ్ళ పేరు ఏమైనా ఉందా?
ఒక ఆయన బంగారరాజు గారండి, ఇంకొక ఆయన మా ఇంటికే వచ్చారు. వాళ్ళు నాకు మేము బలవంతంగా ఇది కాగితం తీసుకొచ్చి మీ సమస్య పరిష్కరించబడింది అని నాకు సంతకం పెట్టమన్నారు.
మీ సమస్య మరి మీ సమస్య నిజంగా పరిష్కరించబడి ఉంటే ఈరోజు మళ్ళీ కలెక్టరేట్కి మీరు ఎందుకు వచ్చారు?
నా సమస్య
కారణాలు
ఇది చాలా clear sir, it's very clear, no doubt at all. నా సమస్య పరిష్కరించబడితే నేను వేరే పనులు వదులుకొని గంటల తరబడి నేను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, that నేను ఒక్క కాలుతోనే నిలబడాలి.
కలెక్టరేట్కి ఎందుకు వచ్చారు?
ఇక్కడ గంటల తరబడి వేచి ఉండి వాళ్ళ అధికారుల అపాయింట్మెంట్ కోసం వేచి నాకు వాళ్ళ మీద వ్యక్తిగత కక్షలు లేవు, వ్యక్తిగత ద్వేషాలు లేవు. నా సమస్య పరిష్కరించబడలేదు, దానికోసమే నేను మళ్ళీ వచ్చాను. ఇదే కాదు, ఒక సమాజంలో బాధ్యత గల పౌరుడిగా, ఒక ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తిగా ఎన్నిసార్లు అయినా నేను వస్తానండి, ఈ సమస్య మీద పోరాడుతూనే ఉంటాను.
రైట్ అండి త్రినాథ్ గారు, మరి ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు, ఆయన దగ్గర న్యాయం జరగలేదు. కలెక్టర్ ఆఫీస్కి వస్తే కలెక్టర్ ఆఫీస్ ఏమో సచివాలయం సిబ్బందిని అటాచ్ చేసింది, సచివాలయం సిబ్బంది ఏమో సమస్య అంటే పరిష్కరించబడిపోయింది, మీరు డ్రాప్ అయిపోయిందని చెప్పి అన్నారు. అంటే ఇవన్నీ ఎలా చూడాలి? అసలు మీకు న్యాయం ఎక్కడికి వెళ్తే జరుగుతుంది?
వ్యవస్థలో లోపం ఉందని అనొచ్చండి, కానీ అది చాలా పెద్ద పదం అవుతుందేమో. వ్యవస్థలో లోపం ఉందని టోటల్ వ్యవస్థనే బ్లేమ్ చేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఒక ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తిగా ఎవరైతే కొందరు అధికారులు కానీ సిబ్బంది కానీ ఉన్నారో వాళ్ళు పెద్దలకి లోబడి కానీ రాజకీయ నాయకులు అవ్వనివ్వండి, డబ్బు పరంగా హోదా డబ్బు ఉన్న వాళ్ళకి కానివ్వండి, లోబడి పనిచేస్తున్నారు అనేది తేటతెల్లం అవుతుందండి నా విషయంలో. ఎందుకంటే ఒక వికలాంగుడు ఇన్నిసార్లు తన అర్జీ పట్టుకొని ఫిర్యాదుకి అన్నిసార్లు ఆఫీసుల చుట్టూ తిరిగినా న్యాయం జరగకుండా, ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళినా వాళ్ళు కూడా న్యాయం చెయ్యక తిరిగి కంప్లైంట్ విత్డ్రా చేసుకోమని ఈవెన్ నా కన్సెంట్ లేకుండా నా కంప్లైంట్ క్లోజ్ చేశారు. ఇది చాలా పెద్ద విషయం, క్షమించరాని నేరం అండి. సో దీన్ని నేను అందుకే మీడియా స్థాయికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. నాకు మీడియా మిత్రులు కానీ ఒక అవకాశం ఇస్తే, ఇదే కాదు సమాజంలో చాలా విషయాలు బయటపడిన విషయాలు ఉన్నాయండి. మీడియా మిత్రులకి నాకు ఒక విన్నపం, నాకు ఒక అవకాశం కానీ కల్పిస్తే నేను ప్రతిదీ సాక్ష్యాధారాలతో సహా మేము ముందుంచి సమాజంలో జరుగుతున్న అవినీతి కానీ అధికారుల్లో నిర్లక్ష్యం కానీ బయట పెట్టడానికి నాకు ఎటువంటి సంకోచం లేదండి. కాబట్టి అధికారులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరైతే ఇలాంటి అసాంఘిక శక్తులు సమాజంలో ఉన్నాయో వాళ్ళని అరికట్టి ఎవరైతే బాధ్యత గల వ్యక్తులు ఉంటారో వాళ్ళని ఆ కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళకి అర్జీదారులకి తక్షణం పరిష్కారం అందేలా చూడాలండి. ఆ పరిష్కారం అందని రోజు సామాన్యుడు చాలా చింత చెందుతాడు, ఎంతకైనా తెగించడానికి ముందుకెళ్తాడు. అందులో భాగంగానే ఈరోజు మీ ముందుకు నేను వచ్చానండి.
రైట్ త్రినాథ్ గారు, అంటే ఇది ఎంత కథంతా చూస్తుంటే ఒక ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పట్టించుకోకపోవడం, ఇక్కడ కొంచెం కలెక్టరేట్ ఏమో సచివాలయ సిబ్బందికి ఆంక్షలించడం, వాళ్ళేమో మీ కేసు కంప్లీట్ అయిపోయింది మీకు క్లోజ్ చేస్తాం ఇంకా మీరు డ్రాప్ అయిపోవచ్చు అని చెప్పి చెప్పడం, అంటే ఇవన్నీ చూస్తుంటే ఈ హోటల్ యజమానుల వెనకాతల పెద్ద తలకాయలు ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్లీ అండి, నేనైతే కళ్ళారా చూడలేదు. కానీ ప్రతి సామాన్య పౌరుడికి నాలాగా ఎవరైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారో ప్రతి పౌరుడికి వచ్చే కామన్ డౌట్ ఇదేనండి. ఎందుకు నేను అన్నిసార్లు ఒత్తిడి పెంచినా కలెక్టరేట్ గారు గ్రీవెన్స్కి వచ్చానని తెలిసినా వాళ్ళు స్పందించలేదు. ఖచ్చితంగా స్పందించి ఉండాలి. ప్రజా సమస్యల వేదిక గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టింది దేనికి? ఎవరైనా అర్జీదారు ఉంటే వాళ్ళ సమస్య పరిష్కారం అవ్వాలి.
Very good.
సంబంధిత అధికారి కానీ, కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ స్పందించి వాళ్ళ సమస్యను పరిష్కారం చేయాలి. అలాంటిది ఇక్కడ ఆ పరిష్కారం జరగట్లేదు. సో అసాంఘిక శక్తులు కానీ, సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తులు కానీ, పెద్ద పెద్ద హోటల్ యాజమాన్యాలు చేతిలో కొందరు అధికారులు ఉండవచ్చేమో అనేసి నేను బలంగా భావిస్తున్నాను.
రైట్ అండి. అంటే మీరు ముందు మాట్లాడిన మాటలు తీసుకుంటే అంటే సచివాలయ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో బంగారాజు అన్నారు, బంగారాజు మిమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు, కేసు డ్రాప్ అయిపోయిందని అంటున్నారు. అంటే బంగారాజుకి ఏమైనా ఈ లోకల్ హోటల్ ఓనర్స్ ఏమైనా ఇబ్బందులు గురి చేస్తున్నారు లేదా లంచాలు ఏమైనా ఇస్తామని చెప్పి ఆయనకి ఏమైనా ఆశ పెడతారా?
సార్, బంగారాజు గారు కూడా నాకు వ్యక్తిగత శత్రుత్వం ఏం లేదండి. ఆయన కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా నేను భావిస్తున్నాను, సోదరుడిలాగా.
ఆయన మరి ఆయన మీదైనా ఏదైనా ఒత్తిడి వచ్చిందా, ఉన్నతాధికారుల ఒత్తిడి కానీ హోటల్ యాజమాన్యం నుండి కానీ ఏమైనా ఆశ చూపు కానీ ఎర్రచూపు కానీ ఒత్తిడి తేడం కానీ చేశారా అదైతే నాకు తెలియదు. కానీ సదరు ఎవరైతే ఆ సచివాలయం సెక్రటరీ గారు ఉన్నారో నాకు పలుమార్లు సంప్రదించడం జరిగింది. నేను ఫ్యామిలీ ఫంక్షన్స్లో ఉన్నాను 2 రోజులు నిన్న మొన్న, అప్పుడు కూడా నాకు ఇబ్బంది కలిగింది ఫోన్స్ ఎత్తడానికి. ఆ టైంలో కూడా నేను కాల్ ఎత్తి ఆన్సర్ చేశాను. నేనైతే కంప్లైంట్ విత్డ్రా చేసుకోను, ఇది కొనసాగిస్తానని. ఆయన ఇప్పటికీ ఈరోజు నేను కలెక్టరేట్ ఆఫీస్కి వచ్చినప్పటికి కూడా నాకు కాల్ చేసి ఇంకా మాకు సమయం ఇవ్వండి మేము పరిష్కరిస్తాం అంటున్నారు. అంటే ఇదంతా జరిగి ఇంత పెద్దది అయితే కానీ ఏ విషయానికి స్పందన రాదా మన సమాజంలో కానీ మన ప్రభుత్వ అధికారుల్లో కానీ ప్రభుత్వ పెద్దల మధ్య కానీ?
అంటే ఎలాగైతే సామాన్యమైన మానవుడి పరిస్థితి ఏంటి?
సామాన్య మానవుడు ఇప్పుడు సొసైటీలో స్వేచ్ఛగా బతికే హక్కు లేదండి. రాజ్యాంగం కల్పించిన హక్కులు ఎప్పుడో హరించబడ్డాయి.
అదేనండి, కలెక్టరేట్లో ఆశ్రయించినప్పుడు కూడా ప్రజలకు న్యాయం జరగకపోతే మనకి ప్రజలు ఎందుకు అసలు దేనికి?
ప్రజా హక్కుల ఉల్లంఘన 100కి 100% జరుగుతుందండి. ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం జరగదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారు, ఫ్రెండ్లీ పోలీసింగ్ సిస్టమే లేదు. కనీసం మర్యాదగా రండి కూర్చొని నేను మాట్లాడేవాడు ఉండడు. అక్కడికి వెళ్తే కింద స్థాయి సిబ్బంది నుండి పై స్థాయి సిబ్బంది వరకు అరే ఒరే అంటాడు. కానీ తిరిగి అదే కామన్ మ్యాన్ అరే ఒరే అంటే బాగుంటుందా? తిరిగి ప్రశ్నిస్తే వాళ్ళు ఏమైనా ఊరుకుంటారా? లేనిపోని ఒత్తిడి తెచ్చి అదే విషయం నేను కూడా ఇప్పుడు అనుభవిస్తున్నాను అండి. దానికోసం కూడా 2 నెలల నుండి తిరుగుతున్నాను. అదే ఫిర్యాదు కూడా ఇప్పుడు కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. పోలీస్ స్టేషన్ సంబంధిత విషయం కూడా ఎక్కడా కూడా సామాన్యుడికి న్యాయం సులభంగా జరిగే పద్ధతి గవర్నమెంట్ కానీ ప్రభుత్వాలు కానీ ఒకవేళ ప్రవేశపెడుతున్నా, చిత్తశుద్ధితో ప్రవేశపెడుతున్నా కింద స్థాయిలో మాత్రం అవి పూర్తిగా అమలు జరగడం లేదు.
సార్, అంటే ఇప్పుడు ఈ విషయం మీద మరి ఇప్పుడు ఎక్కడ న్యాయం జరిగేటట్టు కనబడట్లేదు. మీడియా ద్వారా ఇప్పుడు మీరు మన ఎవరైతే గౌరవ సీఎం గారు ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారికి ఈ కేసు మీద మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఎస్ సార్, డెఫినెట్లీ అండి. నేను చేయవలసిన ప్రయత్నాలన్నీ ఒక దివ్యాంగుడినైనా కూడా పట్టు వదలకుండా నా సొంత ప్రయోజనాల కోసం కాకుండా సమాజ ప్రయోజనాల కోసం తిరుగుతూనే ఉన్నాను. గత 2 నెలలుగా అధికారుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ తిరిగాను. చివరికి ప్రజా పరిష్కార వేదికను కూడా ఆశ్రయించడం జరిగింది. ఇక్కడ కూడా నాకు న్యాయం జరగనందున, జరుగుతుందని ఆశావాహం లేకపోవడం వల్ల ఖచ్చితంగా నేను అమరావతి వెళ్తానండి. సీఎం గారి కార్యాలయం కానీ, డిప్యూటీ సీఎం గారి కార్యాలయం కానీ, ఎవరైతే వాళ్ళు ఉన్నారో మన ప్రభుత్వాన్ని నడిపించే వాళ్ళు, వాళ్ళు ఏదైతే జనాలకి ప్రజలకి మంచి జరగాలని ప్రవేశపెట్టి తలపెట్టారో ఈ కార్యక్రమం విఫలం అవుతుందా. అందువల్ల సంబంధిత అధికారులు ఈ ఫుడ్ సేఫ్టీ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థ మీద కానీ నేను ఖచ్చితంగా కలిసి వాళ్ళతో సచివాలయ సిబ్బంది ఏవైతే విఫలమయ్యాయో నోటి మాటతో కాదండి, విత్ ప్రూఫ్స్ అండి, ప్రతిదీ ప్రూఫ్స్తో నేను వాళ్ళకి సమర్పిస్తాను.
సచివాలయం సెక్రటరీ
నేను ఎన్నిసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగాను, ఎన్నిసార్లు ఫిర్యాదులు ఇచ్చాను. ఆ ఫిర్యాదు కాగితాలతో సహా సంబంధ ముఖ్యమంత్రి గారిని కలిసి నేను విన్నవించుకొని నా సమస్యకి పరిష్కారం ఆయనైనా చూపిస్తారని ఆశిస్తున్నానండి.
పరిస్థితి అయితే ఇది వినోద్. నిజంగా ఎంత బాధాకరం అని అంటే ఇప్పుడు పక్కనున్న ఎవరైతే మరి త్రినాథ్ గారు ఉన్నారో ఆయన ఆర్డర్ పెట్టిన ఆర్డరు మరి దాని మీద యాక్షన్ తీసుకోకుండా ఓ పక్క ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ తీసుకోవాల్సింది ఆయన తీసుకోవాల్సింది ఆయన తీసుకోక, మరి కలెక్టరేట్కి వస్తే కలెక్టరేట్ పట్టించుకోక, మరి అసిస్టెంట్ కమిషనర్ ఎవరైతే జీవీఎంసీ ఉన్నారో ఆయన మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేయమన్నారు. ఫుడ్ విషయంలో మరి ఏదైతే ఉందో దీనికి కెమికల్ టెస్ట్ చేయాలి. మరి ఏదైతే మరి ఒకవేళ జిల్లాలో దాని యొక్క విధులుంటే దాన్ని అక్కడ తీర్చాలి, లేదనుకుంటే అది పై స్థాయిలో ఉంటే పై స్థాయికి పంపించాలి. అంతేగాని పట్టించుకోకుండా ఒక సామాన్యమైన మానవుడి పరిస్థితి ఎలాగంటే నిజంగా ఒకసారి మనం ఆలోచించాలి. మరి ఈ హోటల్కి ఎందుకు కొమ్ము కాస్తున్నారు? మరి ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కానీ మరి అలాగే సచివాలయ సెక్రటరీ అయితే డ్రాప్ అయిపోయిందని చెప్పి బంగారాజు డైరెక్టర్గా సెక్రటరీగా ఉండి ఒక సచివాలయం గవర్నమెంట్ సిబ్బందిగా ఉండి మీరు డ్రాప్ అయిపోయింది, మీ కేసు క్లోజ్ చేయడం జరిగిందని సంబంధిత వ్యక్తికి న్యాయం జరగకుండా దాని మీద యాక్షన్ తీసుకోకుండా ఏ విధమైన మాటలు వీరు పలుకుతారన్న విధంలో వారు మాట్లాడుతున్నారు. ఒకవేళ వీలే కానీ పట్టించుకోకపోతే అమరావతి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఈ సమస్య మీద నేను వెళ్ళి అర్జీ పెడతానని, అర్జీ పెట్టి నేను న్యాయం జరిగే వరకు పోరాడతానని కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.